Hi hello viewers, welcome to Sanvi Sri Tours and Travels. ప్రస్తుతానికి మనం శ్రీశైలం వెళ్తున్నాము. మన బొంగళూరు నుంచి పికప్ అనమాట. బెంగళూరు కాదు, బొంగళూరు. మన సిటీ అవుట్స్కర్ట్స్ ఓఆర్ఆర్ మీద ఉంటుంది. ఆ నుంచి శ్రీశైలం వెళ్తున్నాము. తోవల డిండి డ్యామ్ అని వస్తుంది. ఆల్మోస్ట్ ఈ రూట్ మొత్తం మా ఊరు రూటే. అచ్చంపేట నుంచి అవతల వెళ్తే మా ఊరు. డిండి డ్యామ్ కన్నా మన కస్టమర్లు అయ్యారు, అంతా కాలేజ్ స్టూడెంట్స్ అనమాట. సో అందుకే వాళ్ళని వీడియో చేయడానికి అయితే లేదు. ఒకసారి డ్యామ్ చూపిస్తారండి. బ్యాక్ సైడ్ ఉంటుంది డ్యామ్. ఇది మన డిండి డ్యామ్ అనమాట. మా ఊరికి దగ్గరనే. ఆల్మోస్ట్ మా విలేజ్ నుంచి ఇక్కడికి thirty five to forty kilometres ఉంటుంది. అచ్చంపేట నుంచి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. దీని నుంచి మనం ఫస్ట్ ఉమామహేశ్వరం వెళ్తాము. ఉమామహేశ్వరం వెళ్ళి ఉమామహేశ్వరం నుంచి శ్రీశైలం వెళ్ళాలన్నమాట. మన కస్టమర్లను ఫస్ట్ పర్మిషన్ అడిగినా వీడియో తీసుకోవచ్చా అని. గర్ల్స్ ఇటు ఉన్నారు, అంతా ఇంటర్ డిగ్రీ స్టూడెంట్స్ అనమాట. ఇక మళ్ళీ వాళ్ళు వద్దన్నారని మనం వాళ్ళని అవాయిడ్ చేస్తున్నాము. వీలైనంత వరకు ఆరా ఉన్నవరక శ్రీశైలం డ్యాము, ఉమామహేశ్వరం, మన డిండి అన్ని కవర్ చేస్తా. వాడు పోయి ఊకే పెట్టాడు, ఊకే నేను వీడియో తీస్తున్నా అని వాడు మన దగ్గరకు వచ్చి ఆరని కొడుతుండు. ఇదే డ్యామ్ అనమాట. అవతల పెద్ద చెరువు ఉంటది. ఆ డ్యామ్ అంటే దీని బ్యాక్ సైడ్ ఈ చుట్టుపక్కల నాకు తెలిసి అతిపెద్ద ఆ చెరువు అంటే ఇదే నాకు తెలిసినంత వరకు. కొంచెం అక్కడ బ్యాక్ సైడ్ వెళ్తే ఫిష్ ఫ్రై, చేపలు ఫ్రై చేసి ఇట్లా కర్రీ చేసి ఇట్లా ఇస్తుంటారు. మేము ఆల్మోస్ట్ బ్రిడ్జ్ మీదకి వచ్చి ఆపినాము, వెనక్కి పోలేదు. నెక్స్ట్ ఆ ఉమామహేశ్వరం కాడ కవర్ చేస్తా.
వ్యూవర్స్, మనం ఉమామహేశ్వరం దగ్గరకు వచ్చినాము. ఇందాక డిండి దగ్గర ఉన్నాం కదా, ఆ నుంచి ఉమామహేశ్వరం వచ్చినామట. ఉమామహేశ్వరం ఇక్కడ టెంపుల్ ఇంతకుముందుకు లెక్కలేదు. యాక్చువల్లీ మనం పైకి వెళ్తుంటే కొండపై దాకా అలో ఉంటుండే. ఆడ యాభై రూపాయలు చెక్ పోస్ట్ టోకెన్ తీసుకున్నాక ఇప్పుడు పై దాకా అలో లేదు, కింది వరకే అనమాట. కొంచెం అప్డేట్ చేసినామంట. ఇక్కడ బస్సు ఫ్రీ బస్సు పెట్టారు, కింది నుంచి అన్నదానం ఉందంట. అది ఫోర్ ఇయర్స్ నుంచి ఉందంట అన్నదానం. కాకపోతే ఆ విషయం నాకు తెలియదు, నాకు ఈరోజే తెలిసింది. డైలీ మధ్యాహ్నం టైం పెడతారంట. కాకపోతే బస్సులు కార్లు మాత్రం కింది వరకే. ఒకప్పుడు పై దాకా వెళ్తుంది, ఇప్పుడు పై దాకా లేదు, కింది వరకే. కింది వరకే పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని మళ్ళా రెండు మన tempo traveller company, Force company రెండు బస్సులు పెట్టారు, ఫార్టీ సీటర్లు. ఆ బస్సులో పైకి వెళ్తాయి, మళ్ళీ అవే బస్సులలో కిందికి వస్తాయి. ఫ్రీగా టికెట్ టికెట్ తీసుకొని తీసుకెళ్తారా లేకపోతే ఫ్రీగా తీసుకెళ్తారా మనకు ఐడియా లేదు. ఎవరి దాకా ఇక్కడ బ్రదర్ ఉండి అడుగుదాం అనుకుంటే తెంగేసిన అనమాట లోపలికి సిగ్గుపడి. ఒకసారి చూపిస్తారా ఇటు బ్యాక్ సైడ్? అదిగో, అరే అన్న ఉన్నారని అడుగుదాం ఏమంటాడు. గుడి పైన ఉంటుంది ఉమామహేశ్వరము, మీకు కనిపిస్తుందో కనిపిస్తలేదు. కిందనేమో పార్కింగ్ అనమాట. ఈడ పార్కింగ్ చేసారు.
Welcome back. మనం ప్రస్తుతానికి శ్రీశైలం డ్యామ్ దగ్గరకు వచ్చినాము. మంచి అటు రెయిన్బో గేంబో సూపర్ వస్తుంది. ఇంతకు ముందుకు డిండి దగ్గర ఉన్నాం కదా, డిండి అయిపోయింది, ఉమామహేశ్వరం అయిపోయింది. ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ దగ్గరకు వచ్చినాం అనమాట. జస్ట్ వ్యూ పాయింట్ ఇది. తర్వాత అక్కడికి వెళ్ళి బ్రిడ్జ్ మీద మన వినాయక నిమజ్జనం ఉంటది. ప్రస్తుతానికి మన కస్టమర్లు ఫోటో దిగుతారంటే ఫోటోల కోసం ఇక్కడ ఆపిన. ఒకసారి ఇక్కడ చూడండి, మన బ్యాక్ సైడ్ ఒకటే ఒకటి సింగిల్ గేట్ ఓపెన్ చేసిర్రు. ఏది మన డ్యామ్కి ఒకటే గేట్ ఓపెన్ ఉంది ప్రజెంట్ అయితే. ఇదంతా రెయిన్బో ఇట్లా అంతా జబర్దస్త్ ఉంది అనమాట. ట్రాఫిక్ కూడా చాలా హెవీగానే ఉంది ఈ టైంలో ప్రజెంట్. కాకపోతే పర్లేదు, నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు మాత్రం మామూలు ట్రాఫిక్ లేకుండా, దాంతో పోలిస్తే ఇప్పుడు పర్లేదు. ఇప్పుడు అక్కడికి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళినాక వినాయక నిమజ్జనం చేసేటప్పుడు నెక్స్ట్ మళ్ళా బ్యాక్ వస్తాను నేను. స్టాప్.
Welcome back. ఇక మన బొజ్జ గణపయ్యకు నిమజ్జనం అనేది స్టార్ట్ అవుతుంది. మనం మన కస్టమర్లు పూజ చేస్తున్నారు. ఇది మన బొంగుళూరు గేట్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ సాగర్ రోడ్ల పికప్ చేసుకున్నా. కొంచెం ముంగ లోపల కాలేజ్ ఉంటుంది మన కస్టమర్లది. చేతిలో గణేష్ని చేతిలో పట్టుకున్న అన్న పేరు కార్తిక్ అనమాట. జర్నీలో అంతా మన పక్కనే ఉన్నాడు. చేసేసిండు, నిమజ్జనం చేసేసిండు, అందులో వేసేసిండు గణపతిని. చాలా బాగా అయింది అనమాట. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు బుకింగ్ వస్తుందని. రీల్ పెట్టినాక మనకు బుకింగ్ వస్తుందని నేను అనుకోలేదు. కాకపోతే బుకింగ్ వచ్చింది, అంతా సాఫీగా అయిపోయింది. తర్వాత మేము పైకి కూడా వెళ్ళేసి వచ్చేసినాం.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
మోరియా మోరియా జై. జై.
యాక్చువల్లీ ఇక్కడ డ్యాము మీరు ఇంతకుముందు ఇదే వీడియోలో ఒక టూ మినిట్స్ బ్యాక్ వెళ్తే ఆ గేట్ అనేది లాస్ట్ ఓపెన్ ఉండే అనమాట. లాస్ట్ ఒక గేట్ ఓపెన్ ఉండే. ఇప్పుడు మధ్యలో ఎందుకుందంటే ఆ లాస్ట్ గేట్ క్లోజ్ చేసారు అనమాట. మేము వినాయకుని నిమజ్జనం చేసేటప్పుడు అది పై నేను ఫస్ట్ పైన ఉన్నప్పుడు ఓపెన్ ఉండే, కింద నిమజ్జనానికి ఆ డ్యామ్ కాడికి వచ్చే వరకు క్లోజ్ చేసినారు. అప్పుడు లేదు ఈ వాటర్ అనేది. సరేలే క్లోజ్ చేసినారని అనుకున్నాం. మళ్ళీ పైకి వచ్చే వరకు మళ్ళీ ఓపెన్ చేసిర్రు కిందికి వచ్చే వరకు.
ఏ చేపలు ఫార్చునర్ ఆడుంది సార్, ఆడుంది.
ఇంకోటి ఇంకోటి మార్చు. పెట్టు పెట్టు.
ఎంతుంది?
మార్చు మార్చు ఇంకా. ఏ మారుతా అన్ని నెలలు నేను సౌండ్.
అది రాదురా బాబు, కర్ణాటక మార్చాలే.
అదిరే నీకు.